B R NEWS స్వాగతం. కోలలపూడి కొండపై జీవిస్తున్న అనేక రకాల అటవీ జంతువులు గత కొంతకాలంగా జరుగుతున్న మైనింగ్ కార్యకలాపాల వలన ఆహారం కొరకు తరచూ కొండ నుండి కిందికి వచ్చి చనిపోతూ ఉన్నాయి. గతంలో ఇదే కొండ నుండి తాటివారిపాలెంలో రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదిహేనున ఒక జింక కాసా వీరాంజనేయులు అనే రైతు గొర్రెల దొడ్డిలో దూలంకు గుద్దుకొని మరణించిన విషయం తెలిసిందే. అటువంటి సందర్భంలో గ్రామస్తులు కొండపై జింకల సమూహాలు ఉన్నాయి, వాటి రక్షణ కొరకై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరినట్లు వార్తలు ప్రచురితమయ్యాయి. అలానే గతంలో ఇరవై ఐదు అడుగుల గల కొండ చిలువలు సంచారం గురించిన పలు కథనాలు విరివిగా ప్రచురితమయ్యాయి. అటవీ అధికారుల నిర్లక్ష్యం వలన నేడు మరో జింక కొండ సమీపాన గల మామిడి తోటలో చనిపోయిన కళేబరం కనిపించింది. ఇప్పటికైనా అటవీ అధికారులు అటవీ జంతువుల రక్షణ కొరకై చర్యలు చేపట్టవలసిందిగా గ్రామస్తులు కోరుతున్నారు.